అలాగే మనం ఈ ఒక్క సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన visionary. He is just not a politician, he is a statesman. ఒక పొలిటీషియన్ కి స్టేట్స్మెన్ కి ఉన్న తేడా ఏంటంటే, ఒక పొలిటీషియన్ నెక్స్ట్ ఎలక్షన్ కోసం ఆలోచిస్తాడు, కానీ ఒక స్టేట్స్మెన్ నెక్స్ట్ జనరేషన్ కోసం ఆలోచిస్తారు. భావి తరాలకి ఒక ప్రగతి బాట వేసే నాయకుడే మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు. నిజంగా మీరందరూ ఒక పుస్తకం చదవాలి, అన్ ఐడియా హ్యాస్ కమ్ అని రజత్ గుప్తా, ఒకప్పటి స్టేట్స్మెన్, ఒకప్పుడు ఫైనాన్షియల్ అడ్వైజర్, ఐఎస్బి స్థాపించిన వ్యక్తి, ఆయన ఒక మచ్చక్కి ఆ పుస్తకంలో రాశారు. చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, చంద్రబాబు గారి విజన్ ఎంత ఇదంటే, ఆ రోజు ఐఎస్బి ముంబైకో తమిళనాడుకో వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఆయన ఇన్వైట్ చేసి ఐఎస్బి గ్రూప్ ని హైదరాబాద్కి తీసుకొచ్చి ఆనాడు ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి ఐఎస్బి స్థాపనకి ఆయన ప్రగతి బాట వేశారు. అదొక్కటే కాదు, ఈరోజు మైక్రోసాఫ్ట్ వచ్చినా సరే, హైదరాబాద్ లో ఎన్నో పరిశ్రమలు, గూగుల్, ఫేస్బుక్ ఎన్నో వచ్చినా సరే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రగతి పదంలో ఆయన ఆ బాట వేయగలిగారు కాబట్టి ఈ రోజు 1.5 లక్షల కోట్ల రెవెన్యూ హైదరాబాద్ కేవలం జనరేట్ చేస్తుందంటే చంద్రబాబు నాయుడుకి చెల్లింది. మళ్ళీ ఈరోజు మన అదృష్టమో మన ఏమో తెలియదు కానీ రాష్ట్రం రెండు ముక్కలైనా సరే ఇంకొక రాజధానిని కింద నుంచి నిర్మించే బాధ్యత మన విజనరీ అయిన చంద్రబాబు నాయుడు గారి మీదే పడింది. ఆ బాధ్యత ఆయన సక్రమంగా తీసుకుని ఈ రోజు అమరావతిని ఒక గ్లోబల్ సస్టైనబుల్ క్యాపిటల్ గా, ఒక సింగపూర్ కి సమాధానంగా ఆయన తీర్చిదిద్దే బాధ్యత చేసుకున్నారంటే, ఆయన మనం ఈ 5 ఏళ్ళు సంబరం చేసుకోవటం కాదు, మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో చెప్పినట్టు మరో 2 పర్యాయాలు, మరో 3 పర్యాయాలు అంటే 10-15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారే మన ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయనే మనకి అభివృద్ధి పదాన్ని, అభివృద్ధి ఫలాన్ని అందించాలి అని మళ్ళీ మనం చెప్పుకోవాలి. సో మనం నిజంగా వచ్చే 2 పర్యాయాలు, 3 పర్యాయాలు తెలుగుదేశం పార్టీని ఎలా అధికారంలోకి తీసుకురావాలని అని ఇప్పటి నుంచే కష్టపడాలి. లోకేష్ గారితో నేను మొన్న సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు, అన్న కార్యకర్తలు కొద్దిగా అసహనంగా కొద్దిగా ఇదిగా ఉన్నారు, సంవత్సరం అయినా సరే కొంతమంది కొన్ని ఆశలు పెట్టుకున్నారు అని చెప్పడం జరిగితే ఆయన ఒకటే మాట అన్నారు, కిషన్ మనం ఇక్కడ కంగారు పడాల్సిన అవసరం లేదు, అసహనం ప్రదర్శించకూడదు, పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, పార్టీ ఎంతో నిబద్ధతతో పనిచేసే పార్టీ, ఇలాంటి పార్టీని ఎన్ని తిట్టులు తిట్టినా, ఎన్ని వ్యంగ్యాస్త్రాలు వేసినా, ఎన్ని చివాట్లు పెట్టినా సరే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, కానీ మనం తొందరపడక్కర్లేదు. రెడ్ బుక్ లో అందరి జాతకాలు ఉన్నాయి, రెడ్ బుక్కే అందరి జాతకాలు చేస్తుందని. నిజంగా దానికి ఉదాహరణ మన దురదృష్టమేమో తెలియదు కానీ మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోనే ఒక 4 నియోజకవర్గాల్లో చాలా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అవాకులు చివాకులు పేరి వాళ్ళు అనరాని మాటలని మన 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 సారథి చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్లు పెట్టుకునేటట్టు చేశారు. నిజంగా వాళ్ళ అందరినీ ప్రజలే బుద్ధి చెప్పారు. ఈ మాటలు లోకేష్ అన్న మాటలు నిజంగా ఒక్కొక్క నియోజకవర్గం చూస్తే మచిలీపట్నం 50,000, పామర్రు 35,000, పెడన 35,000, గుడివాడ 50,000, గన్నవరం 40,000, ఇలాంటి మెజారిటీలు ఇచ్చి ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పారు. ఇప్పుడు చట్టం తన పని తను చేసుకుపోతూ ఒక్కొక్కళ్ళు ఎలాంటి బాధలు అనుభవిస్తున్నారో వాళ్ళ నోటి వల్ల వాళ్ళే అనుభవిస్తున్నారు. కాబట్టి మనం తొందరపడాల్సిన అవసరం లేదు, మనం అసహనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. చట్టం తన పని తను చేసుకుపోతుంది.